M G nine T V media gold news కి స్వాగతం.
Welcome to M G nine news. Muslim minority ఆత్మీయ సమ్మేళన సభను విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. మండల యూత్ అధ్యక్షులు టీకే బందే నవాజ్. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం ఎంపీపీ కార్యాలయంలో ఎంపీపీ నిర్వహించి వారు మాట్లాడుతూ, మా మాటను గౌరవించి ముస్లిం మైనార్టీ ఆత్మీయ సభను విజయవంతం చేసిన గోనెగండ్ల గ్రామం మండలంలోని అన్ని గ్రామాల ముస్లిం సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఈ సభకు హాజరైన ముఖ్య అతిథులు కర్నూలు జిల్లా ముస్లిం మైనార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త బుట్టా రేణుకమ్మకి, వారి భర్త బుట్టా నీలకంఠకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో ముస్లింలను గుర్తించి పదవులు కల్పించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరల ముఖ్యమంత్రిని చేయాలని ఆయన కోరారు. ముస్లిం హామీ ఇవ్వడం జరిగిందని, వైసీపీ పార్టీకి అండగా ఉంటూ ముస్లింలందరూ కలిసి ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా బుట్టా రేణుకమ్మను, ఎంపీగా జగనన్నను సీఎం చేసుకుందామని పిలుపునిచ్చారు. ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన ప్రతి ముస్లిం సోదరులకు పేరు పేరున శిరస వందనం తెలిపారు. ఎంజీ గోనెగండ్ల.
ఓకే, రా, నువ్వే తీసుకో.
అస్సలాము అలైకుం. నిన్న జరిగిన గోనెగండ్ల మండలంలో ముస్లింల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీమతి బుట్టా రేణుక మేడం గారికి, అలాగే ముస్లిం సోదరులకు సోదరి మనులకు మన సభను ఎంతో విజయవంతంగా చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. రేపు జరగబోయే ఎలక్షన్లలో మన ముస్లిం సోదరులందరూ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా నిలబడి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సీఎంని చేసుకొని ఇక్కడ మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో శ్రీమతి బుట్టా రేణుక మేడం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇవ్వాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. మన బుట్టా రేణుక మేడం గారు గెలిస్తే ఆమె మినిస్టర్ కూడా అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే బీసీ అభ్యర్థి కాబట్టి, ఒక కుర్మి కులానికి చెందిన మహిళ కాబట్టి ఆమె ఖచ్చితంగా మంత్రి అవుతారని నేను అందరు ప్రతి ఒక్కరి అభిప్రాయం ఉంది, నా అభిప్రాయం కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి మేడం గారు ఎమ్మెల్యేగా ఉండి మంత్రి అయితే మన ముస్లిం సోదరుల సమస్యలు కబరస్థాన్లు కానీ, కాంపౌండ్ వాళ్ళు కానీ, ఏ మన ఏ సమస్య ఉన్నా మేడం గారిని తీసుకొని మన సమస్యలు తీర్చుకోగలం. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన ముస్లిం సోదరులకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చారు. మన ముస్లిం సోదరులను ఆయన వెంటనే నడుపుకున్నారు, మనకు ఎంతో ప్రోత్సహించారు. అలాగనే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి బహుజనులకు కానీ మామూలకు కానీ మనకు జీతాలు ఇస్తూ ముస్లింలకి ఏ సమస్య ఉన్నా మా వెంటనే తీర్చగలిగే నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మన ఎమ్మెల్సీ పదవుల్లో కానీ, ఎమ్మెల్యేలు ఇవ్వడంలో కానీ, అలాగే మండలాధ్యక్షులు చేయడంలో కానీ ప్రతి ఒక్కరికి బీసీలు అంటే బ్యాక్ బోన్ అనే విధంగా ఈరోజు పరిపాలన చేస్తున్నాడు. కులాలకు అతీతంగా ఈరోజు ఆయన పరిపాలన చేస్తున్నాడు. కాబట్టి మన ముస్లిం సోదరులు ఏకమై మనం ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఇవ్వాలి.
ఇచ్చి అత్యధిక మెజార్టీ చేయాలని కోరుకుంటున్నాను. నిన్న జరిగిన మన ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన ప్రతి ముస్లిం సోదరి సోదరీమణులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అస్సలాము అలైకుం. జై హింద్.